Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతూ, అండ్ ఈ రోజు వచ్చి మా ఇంటి వినాయకుడి సంబరాలు అయితే చూసేద్దామన్నమాట. మా ఇంటి వినాయక చవితి అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం మరి. అండ్ నైట్ వచ్చేసేసి ఇవన్నీ కూడా కొనుక్కొని వచ్చేసామన్నమాట. తాటి మట్టలు ఇవన్నీ కూడా నైటే షాపింగ్ చేసి తీసుకొచ్చామన్నమాట. అసలు ఎంత వర్షం ఉండిందంటే అంత వర్షం ఉంది, ఫుల్గా వర్షం పడుతూనే ఉంది నైట్ నుంచి కూడా మార్నింగ్ వరకు. అండ్ ఇంకది మార్నింగ్ అయితే మేము డెకోర్ చేస్తున్నాం అనమాట, స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఇలాగ పెట్టి చూసామన్నమాట. అండ్ కరెక్ట్గా పొజిషన్ సెట్ చేసుకున్నాము. అండ్ కర్టన్ అయితే అడ్డం వస్తుందని చెప్పేసి ఇంకా కర్టన్ అయితే తీసేసామన్నమాట. కర్టన్ తీసేసి సెట్ చేశాక ఓకే బాగా అనిపించింది అనమాట. ఈసారి అంతా కూడా డెకరేషన్ చాలా న్యాచురల్గా చేద్దామని అనుకున్నాము. అంటే ఎలాంటి లేకుండా మొత్తం కూడా న్యాచురల్ థింగ్స్తో న్యాచురల్గా ఉండాలి అండ్ ఒక ఫారెస్ట్ థీమ్ లాగా ఉండాలి అనేసి మేమైతే ఇలాగా ఈసారి ప్లాన్ చేసామన్నమాట. ఎప్పుడూ లాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఇలా డిఫరెంట్గా ప్లాన్ చేసాము. బట్ నేను అవి ఫ్లవర్స్ పెడుతుంటే ఉండలేదు, స్టిక్ చేద్దాం అనుకున్నాము. బట్ మళ్ళీ స్టిక్ చేద్దాంలే అనేసి తీసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా నేనైతే ఇప్పుడు వాటర్ పోసేసి వాటర్లో డెకరేట్ చేద్దామని చెప్పేసి గణేష్ థీమ్లో అయితే నేను చేశాను అనమాట. ఫస్ట్ నామం పెట్టి బొట్టు పెట్టేశాను అనమాట. అండ్ ఒక బౌల్ లాంటి దాంట్లో వాటర్ పోసేసి ఫ్లవర్స్ నింపేసి ఇలా గణేష్ లాగా చేశాను అనమాట. అండ్ గణేష్ ఎదురుగా పెట్టాలని చెప్పేసి చేశాను. అండ్ బాగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకా బొమ్మ కొందామని చెప్పి మేమైతే మార్కెట్కి వెళ్ళాము. కుషాయిగూడ మార్కెట్ మాకు చాలా దగ్గర అనమాట. అండ్ బొమ్మలు అయితే చూస్తూ ఉన్నాము. అండ్ ఏ బొమ్మ తీసుకోవాలన్నా కూడా అంత కన్ఫ్యూజ్గా ఉందనమాట. చాలా వెరైటీస్, చాలా బొమ్మలు ఉన్నాయి. అండ్ మా పిల్లలు ఏంటంటే పెద్ద బొమ్మ కావాలి అండ్ కలర్ కలర్గా ఉండాలి అనేసి వాళ్ళు ఇష్టంగా చూస్తారనమాట. మాకు తెలుసు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకూడదు, మట్టి బొమ్మలే వాడాలని, ఇంకా తప్పలేదనమాట. అండ్ అన్ని బొమ్మలు చూస్తూ ఉన్నాము. అండ్ బొమ్మలు అయితే ప్రైస్ కూడా అలానే ఉందండి. ఈసారి ప్రైస్ కూడా చాలా ఎక్కువే చెప్తున్నారు. అండ్ ఫైనల్గా ఈ బొమ్మ అయితే నచ్చిందనమాట, తామర పువ్వులో కూర్చున్నాను. అండ్ ఆ బొమ్మ అయితే తీసుకున్నామంట. వర్షం అయితే అస్సలు తగ్గలేదు, పడుతూనే ఉంది.
ఇటు కార్ దగ్గర మన.
నేనైతే ఇంకా కొనుక్కోవడానికి దిగినప్పుడల్లా ఇంక గొడుగు వేసుకొని దిగలేము కదా, సో అలానే నేను గొడుగు వేసుకోకుండా అలానే తడిచిపోయి ముద్దయిపోయాను అనమాట ఇంటికి వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ ఇంక ఇంటికి వచ్చేసేసాక నేనైతే అండ్ శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట, ఫాస్ట్గా పూజ చేయాలని చెప్పేసి. ఎప్పుడూ కూడా ఫ్లోర్లో ఫస్ట్ నేనే పూజ చేసేదాన్ని, కానీ ఈసారి లేట్ అయిపోయి అందరికన్నా లాస్ట్ పూజ మాదే అయిందనమాట. ఎందుకంటే ఈ డెకరేషన్కి చాలా టైం పట్టిందనమాట, ఈ పాలవెల్లి కట్టడానికి అండ్ అన్నీ కూడా చిన్నగా చేయడానికి చాలా టైం అయితే పట్టింది, చాలా టైం తీసుకున్నాను అనమాట ఈసారి మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఏంటంటే ఇవి ప్రసాదాలు కూడా ఈసారి లేట్గా స్టార్ట్ చేశాను నేను. అండ్ ఇవన్నీ కూడా మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారంటే ఫస్ట్ మేము ఇద్దరం వెళ్ళి గణేష్ని అయితే తీసుకొచ్చాము. అండ్ గణేష్ని తీసుకొచ్చాక ఇంకా మళ్ళీ వెళ్ళారనమాట మా హస్బెండ్. మళ్ళీ వెళ్ళేసేసి ఇంకా మిగతా ఐటమ్స్ అన్నీ మిస్ అయినవన్నీ తీసుకొచ్చారనమాట. లడ్డు పెట్టాలనుకున్నాము దేవుడికి, సో పెద్ద లడ్డు కోసం అని చెప్పేసి వెళ్ళారు. అండ్ నేనైతే ఒక చిన్న మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. అండ్ చాలామందికి కూడా పాలవెల్లి కట్టేది ఆనవాయితీ ఉండదనమాట, కొందరికి ఉంటుంది. ఏమైనా పాలవెల్లి కడితేనే ఆ లుక్కే వేరుగా ఉంటుందన్నమాట. అండ్ పాలవెల్లి కోసం అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారనమాట మా హస్బెండ్, గ్రేప్స్.
Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time assuming.
Vakratunda మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
Here we let 'em
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది మదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే చేసే విఘ్నపతి నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
We'll be the sunshine, no doubt that it inside. We don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time singing.
వెండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొచ్చలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని గొప్పగా లక్ష్మీ గణపతివైనావు. వేద పురాణములఖిల శాస్త్రములు కడలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విభుతులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాక వరసిద్ధి వినాయక.
బుక్స్ అన్నిటికీ కూడా ఇలా గంధం బొట్టు అయితే పెట్టాను. అండ్ ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఇంతే అనమాట. బుక్స్ అన్నీ తీసుకొచ్చేసి గణేష్ దగ్గర పెట్టేసేసి గంధం బొట్టు అయితే పెట్టుకుంటాము. సేమ్ అలాగే పిల్లల బుక్స్ అన్నిటికీ కూడా గంధం బొట్టు అయితే పెట్టాను అనమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thank you, bye.